నమస్కారం అండి, Maya Tex Secunderabad. ఈరోజు మొత్తం థర్డ్ ఫ్లోర్ ఉన్నాము. థర్డ్ ఫ్లోర్ మొత్తం డోలా సిల్క్ అది వెరైటీ చాలా స్టాక్ వచ్చింది చూడండి. ఇప్పుడు స్టాక్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ స్పెషల్ Maya Tex wholesale shop, దాని గురించి మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ కూడా లేదు. డైలీ ఇప్పుడు బోనాల స్పెషల్, రక్షాబంధన్ స్పెషల్ చాలా స్టాక్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు షాప్ విజిట్ చేయండి, ఇంకా వెరైటీ చాలా కొన్ని షాంపుల్ కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. స్పెషల్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఈ వీడియో లాస్ట్ చూడండి. షాంపుల్ ఒక పది వెరైటీ చూపిస్తే షాప్ విజిట్ చేసి లక్షల వెరైటీ చూడవచ్చు మీరు. షాప్ విజిట్ చేయండి. ఇప్పుడు కొన్ని వెరైటీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇది వెరైటీ, ఇది ఒక ఐటమ్. ఇది విస్కోస్ క్లాత్ వస్తుంది. సారీస్ ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వస్తుంది, ఇది లైన్స్ వస్తుంది, బుట్టీస్ వస్తుంది చూడండి. ఇది రన్నింగ్ పళ్ళు వస్తుంది, పళ్ళు ఇటు కాంట్రాస్ట్ టజిల్స్ వస్తుంది. కింద బోర్డర్ మొత్తం ఫ్యాన్సీ బోర్డర్ వచ్చింది చూడండి. టోటల్ కాంట్రాస్ట్ పళ్ళు, contrast contrast border, contrast blouse వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, ఫుల్ రిచ్ ఉంటుంది బ్లౌజ్ కూడా. ఈ టైప్ మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది, బుట్టీస్ వస్తుంది మొత్తం. దీనిలో కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉంటాయి చూడండి. ఇది ఎనిమిది కలర్స్ వస్తుంది, కంపల్సరీ ఎనిమిది తీసుకోవాలి, ఒకటి రెండు పీస్ ఇయర్. ఓన్లీ హోల్సేల్ రేట్ కూడా చాలా తక్కువ, six hundred sixty five rupees. మళ్ళీ దాంట్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ కూడా లేదు. ఇది చూడండి, మొత్తం కలర్స్ కూడా హైలైట్ ఫ్యాన్సీ కలర్స్ వస్తుంది. బోనల్ స్పెషల్ ఐటమ్ ఇది. ఇది చూడండి, ఎనిమిది కలర్ వస్తుంది, కట్ట కట్ట తీసుకోవాలి, ఒక్కటి రెండు పీస్ ఇయ్యరు. ఈ టైప్ ఏదైనా నచ్చితే స్క్రీన్ కూడా స్క్రీన్ షాట్ కూడా పెట్టవచ్చు. All all India transport facility ఉంటాయి.
మన దగ్గర వచ్చేసి త్రీ బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉంది, Surat ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన హైదరాబాద్ చార్మినార్లో బ్రాంచ్ అయితే లొకేట్ అయి ఉందండి. అక్కడ వచ్చేసి మాయా కార్పొరేషన్ అనే బిల్డింగ్ అయితే ఉంది. Five floor building, each ఫ్లోర్లో మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. అలాగే ఇది వచ్చేసి మనకి Secunderabad షోరూమ్ అనమాట. Tobacco Bazar అయితే లొకేట్ అయి ఉంది Maya Tex showroom. Five floor building, each ఫ్లోర్లో వెరైటీ ఆఫ్ ప్యాటర్న్ శారీస్ అయితే ఉంటాయి. అది కూడా హోల్సేల్ ప్రైసెస్కే వచ్చేస్తాయి మనకి. మన దగ్గర ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి ఎవ్రీ పర్చేస్ మీద. ప్రతి పర్చేస్ మీద మనకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. అలాగే మనకి జిఎస్టీ ఉండదు. So there is no G S T కాబట్టి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మనకు వచ్చేస్తుంది ప్రతి పర్చేస్ మీద. ఒకవేళ మీరు షాప్ని విజిట్ చేయలేకపోతే మన దగ్గర ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. సో మీరు ఆన్లైన్ వీడియో కాల్లో మాట్లాడుకొని పర్చేస్ చేసుకొని హ్యాపీగా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీని కూడా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంది. ఇన్ కేస్ మీకు ఏదైనా డ్యామేజ్డ్ సెట్ లేదా సెట్ సెల్ అవ్వట్లేదు అంటే మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. సెట్ టు సెట్ ఎక్స్చేంజ్ అయితే చేసుకోవచ్చు. సో ఆ ఆఫర్ కూడా మన వాళ్ళు అందిస్తున్నారు. మన Maya Tex address వచ్చేసి Mahankali police station opposite Mahankali temple ఉంటుందండి. అక్కడ పక్కన గల్లీలో మనకి సుభాష్ బజార్ అనే బోర్డ్ అయితే ఉంటుంది. సో ఆ గల్లీలోకి వెళ్ళిపోయాక మనకి ఫస్ట్ లెఫ్ట్ తీసుకున్నట్లయితే కాస్త స్ట్రైట్ టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి Maya Tex అనే షోరూమ్ కనిపిస్తుందండి. ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్ లొకేట్ అయి ఉంటుంది.
ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది డోలాలో ఫ్యాన్సీ వెరైటీ వచ్చింది చూడండి.
ఇది పళ్ళు వస్తుంది. సారీస్ ఆల్ ఓవర్ సారీస్ బాందని డిజైన్ పైన మొత్తం జరీ వీవింగ్ వచ్చింది చూడండి, హైలైట్ ఉంటుంది. కింద బోర్డు కూడా పోచంపల్లి డిజైన్ వస్తుంది, ఫ్యాన్సీ బోర్డర్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ, ఓన్లీ సిక్స్ హండ్రెడ్, ఆరు వందలు. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. కలర్స్ చూడండి, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. జిఎస్టీ కూడా లేదు దీంట్లో. ఇది చూడండి, ఎనిమిది కలర్స్ ఉంది. షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, ఒక్కటి రెండు పీస్ ఇయ్యరు. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది సూపర్ నెట్ కోటా ఐటమ్. ఇది చాలా బాగుంటుంది. కేటలాగ్లో చాలా మంచి స్మూత్ క్లాత్ వస్తుంది, డిఫరెంట్ సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది. పళ్ళు చూడండి, ఇది పళ్ళు టజిల్స్ వస్తుంది. కింద బోర్డు కూడా హైలైట్ మిర్రర్ వర్క్ వచ్చింది, కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా వచ్చింది చూడండి. మొత్తం డిజిటల్ ఫ్లవర్ డిజైన్స్, కింద బోర్డర్ కూడా హైలైట్ గే బోర్డర్, మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది. సారీస్ ఆల్ ఓవర్ సారీస్ ఈ టైప్ డిజైన్ వస్తుంది చూడండి. మళ్ళీ ఇది కాంట్రాస్ట్ సెల్ఫ్ బుట్టీస్ వస్తుంది, కాంట్రాస్ట్ బుట్టీస్. ఇది blouse. Sari all over saris ఈ టైప్ డిజైన్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉంటాయి చూడండి. రేట్ కూడా చాలా తక్కువ, only five twenty, five twenty మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇది చూడండి, ఎనిమిది కలర్స్, ఆరు కలర్స్ అట్లా షర్ట్ వస్తుంది. షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డోలాలో క్రష్ ఫ్యాబ్రిక్ చాలా మంచిగా ఉంటుంది. కింద బోర్డు కూడా హైలైట్ ఉంటుంది, పట్టు బోర్డు వచ్చింది. ఇది పళ్ళు చూడండి, మొత్తం సారీస్ ఆల్ ఓవర్ సారీస్ క్రష్ పైన జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. ఇది ఈ టైప్ డిజైన్ వస్తుంది చూడండి, చాలా స్మూత్ వస్తుంది. కింద టూ సైడ్ బోర్డర్ వస్తుంది, పైన చిన్న స్మాల్ బోర్డర్ వస్తుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. Light orange with Rama green combination. ఇది బ్లౌజ్, సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్స్, మొత్తం లైట్ కలర్ వస్తుంది, ఫ్యాన్సీ కలర్స్. ఇది చూడండి, ఎనిమిది కలర్స్ వస్తుంది. ఈ టైప్ కలర్స్ మొత్తం. రేట్ కూడా చాలా తక్కువ rate, only five hundred fifteen, ఐదు వందల పదిహేను. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ కూడా లేదు. మొత్తం కలర్స్. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది స్పెషల్ బోనాల item, bandhani designs, opposite contrast border, contrast blouse, పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు. సారీస్ ఆల్ ఓవర్ సారీ ఈ టైప్ డిజైన్ డిజైన్ బాందిని డిజైన్ వస్తుంది. కింద స్మాల్ పైపింగ్ బోర్డర్ వస్తుంది చూడండి, సూపర్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఈ టైప్ డిజైన్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్, బాగా హైలైట్ సేల్ ఉంటుంది ఇది. ఈ టైప్ ఏదైనా స్క్రీన్ షాట్ పెట్టండి నచ్చితే. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది. ఈ కలర్స్ చూడండి, సూపర్ కలర్స్ అన్ని మొత్తం డార్క్ చార్ట్ వస్తుంది, డిఫరెంట్ కలర్స్ చూడండి. ఇది ఎనిమిది కలర్ వస్తుంది, కంపల్సరీ ఎనిమిది తీసుకోవాలి, ఒకటి రెండు పీస్ ఇయ్యరు. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, ఇది ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు వస్తుంది, సారీస్ ఆల్ ఓవర్ సారీస్ ఇటు డిజైన్ వస్తుంది చూడండి. మొత్తం సారీస్ కింద బోర్డర్ మొత్తం పట్టు బోర్డర్ వచ్చింది. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంగ్లీష్ కాంబినేషన్ వచ్చింది. మొత్తం వివింగ్ వస్తుంది, జరీ వివింగ్ లైన్స్ వస్తుంది మొత్తం ఆల్ ఓవర్ సారీస్ డిజైన్స్. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కలర్స్. రేట్ కూడా చాలా తక్కువ, ఓన్లీ సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై. మళ్ళీ దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. ఇవన్నీ కలర్స్ చూడండి, మంచి కలర్ వస్తుంది. ఇది ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది ఖాదీ సిల్క్ క్లాత్. ఇది చాలా బాగుంటుంది. లోపల మొత్తం షిమ్మర్ డిజైన్ వస్తుంది, షైనింగ్ వస్తుంది మొత్తం ఆల్ ఓవర్ సారీస్. ఇది పళ్ళు వస్తుంది. సారీస్ మొత్తం ఆల్ ఓవర్ సారీ ఈ టైప్ డిజైన్ వస్తుంది. డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది, ఫ్యాన్సీ డిజైన్స్. కింద బోర్డు కూడా చూడండి, సూపర్ డిఫరెంట్ డిజైన్స్. సారీస్ మొత్తం వివింగ్ వస్తుంది చూడండి. మొత్తం జరీ లైన్స్ వస్తుంది, small zari lines. Sari all over saris ఈ టైప్ డిజైన్స్. ఇది బ్లౌజ్, సెపరేట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్ ఉంటుంది. రేట్ కూడా చాలా తక్కువ, ఫైవ్ ఫిఫ్టీ, ఐదు వందల యాభై. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ కూడా లేదు చూడండి. ఇది మొత్తం కలర్స్ ఎనిమిది కలర్స్ వస్తుంది చూడండి. ఇది విస్కోస్ క్లాత్ వస్తుంది. ఇది ఇది పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్ మ్యాంగో డిజైన్ వస్తుంది. సారీస్ ఆల్ ఓవర్ సారీస్ జరీ వీవింగ్ వస్తుంది. మొత్తం బాటిక్ డిజైన్ వస్తుంది, బాటిక్ ప్రింట్ వస్తుంది, ఆ టైప్ డిజైన్ వస్తుంది ఫ్యాన్సీ. ఇది బోర్డు కూడా గ్యాప్ బోర్డు వస్తుంది చూడండి, ఈ టైపు. దీంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో కూడా కలర్స్ మొత్తం పేస్టల్ ఇంగ్లీష్ కలర్ వచ్చింది చూడండి. కలర్స్ కూడా మంచి కలర్ ఉంటుంది. రేట్ కూడా చాలా తక్కువనే, ఆరు వందల పదిహేను. ఈజీగా థౌజండ్ రూపీస్ అట్లా అమ్మవచ్చు. చాలా బాగుంది పార్టీ వేర్ సారీస్. మళ్ళీ ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది క్రష్ ఫ్యాబ్రిక్. ఇది విస్కోస్లో క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్, క్వాలిటీ డిజైన్ కూడా చాలా మంచి ఉంటుంది. పళ్ళు షార్ట్ పళ్ళు ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది చూడండి. Different models. Saris all over saris flower design వస్తుంది. కింద బోర్డర్ కూడా highlight double shade gold with silver design వచ్చింది బోర్డర్లో, చాలా బాగుంటుంది. మొత్తం all over saris crush fabric, చాలా స్మూత్ క్లాత్ వస్తుంది. దీంట్లో ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇటు blouse flower combination, border combination blouse వచ్చింది. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్ ఉంటాయి. కలర్స్ కూడా చూపిస్తుంది చూడండి. రేట్ కూడా చాలా తక్కువ, ఐదు వందల పదిహేను, ఫైవ్ ఫిఫ్టీన్, ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. ఇవన్నీ కలర్స్.
ఇది చూడండి కలర్స్. ఇది ఒక ఐటమ్ చూడండి, బాందిని డిజైన్ వస్తుంది, డిఫరెంట్ డిజైన్. క్లాత్ కూడా చాలా smooth cloth, Mysore crepe cloth వస్తుంది. ఇది చూడండి, ఇది పళ్ళు వస్తుంది. Sari all over saris flower design border వస్తుంది, డబల్ షేడెడ్ బోర్డర్ వస్తుంది చూడండి. Green combination, navy royal blue combination చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మొత్తం బోర్డర్ గేప్ బోర్డర్ వస్తుంది, గోల్డ్ బోర్డర్ వస్తుంది, పైన కూడా స్మాల్ బోర్డర్ వచ్చింది. సారీ ఆల్ ఓవర్ సారీస్ ఈ టైప్ డిజైన్ వస్తుంది చూడండి, సూపర్ డిజైన్స్. దీంట్లో కలర్స్ కూడా మంచి మొత్తం డార్క్ కలర్ వస్తుంది, పట్టు కలర్ వస్తుంది మొత్తం. ఇది చూడండి కలర్స్ కూడా సూపర్ ఉంటుంది కలర్స్. రేట్ కూడా చాలా తక్కువ, only six hundred sixty five, ఆరు వందల అరవై ఐదు. మళ్ళీ దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. ఈ టైప్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. Over all India transport transport facility ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటాయి. ఇప్పుడు వెరైటీ చూపింది కదా, ఒక పది ఇరవై వెరైటీ చూపింది. ఇంకా షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ వెరైటీ చూడవచ్చు. ఒక్క దాంట్లోనే ఇప్పుడు ఇంకో ఒక డిజైన్ ఉన్నాయి, దీంట్లో ఒక ఇరవై ముప్పై డిజైన్స్ వెరైటీ ఉంటుంది. థర్డ్ ఫ్లోర్ మొత్తం డోలా ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటుంది. ఐదు ఫ్లోర్ ఉన్నాయి, ఐదు ఫ్లోర్ ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క variety, day by day video వస్తుంది మీకు. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉన్నాయి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటాయి, ప్లస్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ కూడా లేదు. షాప్ విజిట్ చేయండి, లక్షల వెరైటీ ఉంటాయి. నమస్కారం అండి.